ఒక మంచి సామెత. శుభోదయం. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందట. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందట. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, కూసే గాడిదలు ఉంటాయి. పరీక్ష కోసం చక్కగా చదువుకుంటున్నాడు, వచ్చిండు వాడెవడో. అరే ఏంద్రా ఎప్పటికి పుస్తకాల పురుగు తిరగా ఏం చేస్తావు, ఏం అంత పీకుతావు నువ్వు, ఏమైంది సాధిస్తావు, హాయిగా ఎంజాయ్ చేయకుండా వన్ డే ఇంటర్నేషనల్ వస్తుంది, టీ ట్వంటీ వస్తున్నది, లేకపోతే హాయిగా పాటలు విందాం, లేకపోతే చాట్ చాట్ చేద్దాం, ఫలానా మన హీరో సినిమా రిలీజ్ అయింది పోదాంపా, బలవంతం చేస్తాడు. లేకపోతే పార్టీ చేసుకుందాం పారా, ఎప్పటికీ తలనొప్పి లైఫ్ అని చెప్పేసి తీసుకుపోయి ఏదో పార్టీ చేసుకుంటారు. దీనివలన ఏమవుతుంది, పాపం కూసే గాడిద ఎట్లాగూ చెడిపోతుంది, దానికి లాభం లేదు, దానికి గొంతు నొప్పి తప్ప. మేసే గాడిద కూడా చెడిపోతుంది. వీడు కూడా అదే లైఫ్ ఏమో, అదే నిజమేమో, అదే ఎంజాయ్మెంట్ ఏమో అనుకొని దానిలోకి వెళ్ళిపోతాడు. చాటింగులు చేస్తుంటారు గంట సేపు. అర్రే నాకు టైం అయిపోయింది, నేను ఇది చేసుకోవాలి ప్రాజెక్ట్ వర్క్ అని అన్నాం అనుకో, ఏ ఏ నీ బొంద, ఎప్పుడు ప్రాజెక్ట్ వర్క్లు, చదువు, హోంవర్క్, ఏం లాభం రా, కాసేపు మాట్లాడు, చాటింగ్ చాట్ చెయ్యి, ఏం పోయింది కుంపలనికి పోయేది. ఇంకా అది అమ్మాయి అమ్మాయి అబ్బాయిల మధ్య అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. కూసే గాడిదలు ఎన్నో ఉంటాయి. మనం కూసే గాడిదలం కాకూడదు, మేసే గాడిదలం కావాలి. మనకు లాభం, ఆహారం దొరుకుతుంది, కడుపు నిండుతుంది, భవిష్యత్తు బాగుపడుతుంది. కూసే గాడిద కావన్నా మేసే గాడిద కావన్నా అది మన చాయిసే లైఫ్లో. ఉంటాను, శుభమస్తు.